Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చిన్న చిన్న క్లిప్స్ పెట్టానండి. ఇవి యాక్చువల్గా నేను షార్ట్ కోసం అని తీసాను అనమాట. మీరు కూడా చే షేర్ చేద్దాము, చూస్తారు కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ పెట్టిన డిజైన్ అయితే చాలా వన్ ఇయర్ బేబీకి చిన్న పాప అనమాట. లెహెంగాపై బ్లౌజ్ కుట్టాను అది. ఇంకోటి వచ్చేసి చూడండి, కట్ వర్క్ డిజైన్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి హెవీ వచ్చేసాయి. ఈ మధ్యకాలంలో చాలా చేశాను, కా కాకపోతే వీడియోస్ తీయడం టైం దొరకట్లేదండి. చూడండి, ఈ డిజైన్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇది కట్ వర్క్లో కూడా ఉందండి. ఈ డిజైన్ కట్ వర్క్ ఉంది, బోట్ నెక్లో ఉంది, ప్లెయిన్ కార్నర్ వచ్చి కూడా ఉంది. వీళ్ళు ప్లెయిన్ లైన్ వేయించుకున్నారు. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న డిజైన్స్లో. చాలా చిన్న క్లిప్స్ తీశానండి, షేర్ చేద్దామని. మీకు ఎంతమందికి ఈ డిజైన్స్ ఏమి నచ్చాయనేది కామెంట్ చేయండి. చూడండి, ఇది ఒక డిజైన్ కట్ వర్క్లో స్మాల్ డిజైన్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.